ప్రార్థన. సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నిన్న నేడు నిరంతర ఏకరీతిగా తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి వాక్యమును ప్రకారముగా తండ్రి మేము నడుచుకున్నట్లుగా మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి నీ జ్ఞానముందు అభివృద్ధి పరచమని మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా. దినవృత్తాంతాల గ్రంథము 2వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. యాకోబు నుండి దావీదు వంశము వరకు మనము ఈ యొక్క వంశములో ఉన్నటువంటి వారి గోత్రములు, వారి పేర్లు మనము తెలుసుకుంటూ ఉన్నాం. యూదా కుమారుల పేర్లు, యాకోబు కుమారుల పేర్లు మనము ఈ అధ్యాయాల్లో మనము తెలుసుకుంటూ ఉన్నాం. శేషాను తనకు కొడుకులు లేని కారణంగా తన కుమార్తెను తన దగ్గర ఉన్న దాసుడైన యరహాకు ఇచ్చి పెళ్లి చేసినాడు. ఈ యరహ ఒక ఐగుప్తీయుడు. వీరిద్దరికి అత్తయి అనే అతడు పుడతాడు.
అత్తయి నాతానును, నాతాను జబాదాను, జబాదాను ఎప్లాలును, ఎప్లాలు ఓబేదును, ఓబేదు యెహూను, యెహూ అజర్యాను, అజర్యా హెలెస్సును, హెలెస్సు ఎలాషాను, ఎలాషా సిస్మయిని, సిస్మయి షల్లూమును, షల్లూము యెకమ్యాను, యెకమ్యా ఎలీషామాను, ఎలీషా ఆ తర్వాత యెరహ్మెయేలు సహోదరుడైన కాలేబు కుమారులు. ఆ యొక్క కాలేబు యొక్క కుమారుల వంశావళిని మనము ఈ అధ్యాయంలో మనము గమనిస్తూ ఉన్నాం. ఆమేన్.